హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు మీరు? బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు అయితే అందరికీ యూస్ఫుల్ వీడియో అయితే తెలియజేస్తున్నాను. బీట్రూట్తో homemade beetroot powder అయితే ఎలా తయారు విధానం చూస్తాం రండి. కెమికల్ లేకుండా ఇంట్లోనే ఈజీగా homemade beetroot powder ఈజీగా తయారు చేసుకుంటాం. బీట్రూట్ అయితే హెల్త్కి అయితే చాలా మంచిది. ఫేస్ ప్యాక్గా యూజ్ చేస్తారు దాన్ని. స్కిన్కి కూడా చాలా మంచిది బీట్రూట్ అయితే. అలాంటి బీట్రూట్ పౌడర్ ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా బీట్రూట్ పౌడర్ అయితే చేసుకుంటారు దాన్ని. మనము డబ్బులు వేస్ట్ చేయకుండా ఇంట్లోనే ఇలా తయారు చేసుకోండి. బీట్రూట్ పౌడర్ అయితే 1 రూపీ ఖర్చు లేకుండా బీట్రూట్ని ఇంట్లోనే ఇలా పౌడర్ లాగా తయారు చేసుకొని మనము డైలీ జ్యూస్ వేసి తాగుతారు దాన్ని. హెల్త్కి అయితే చాలా మంచిది. పనికి వెళ్తారు దాన్ని, వాళ్ళైతే మిక్సీకి వేసుకొని డైలీ తాక్కుంటారు దాన్ని. అలాంటి వాళ్ళకైతే ఈ వీడియో చాలా యూస్ఫుల్. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. లాస్ట్ దాకా చూడండి, ఎలా యూస్ చేసేదో మీకు తెలుస్తుంది. మీరు వీడియోను స్కిప్ చేయకండి. బీట్రూట్ అయితే హెల్త్కు చాలా మంచిది, స్కిన్కి కూడా చాలా మంచిది. స్కిన్కి అయితే చాలా గ్లో వస్తుంది, స్మూత్ అండ్ షైనింగ్గా బాగా కనిపిస్తుంది. ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం రండి. మీరు వీడియోను స్కిప్ చేయకండి. నేనైతే ఒక 2 బీట్రూట్ తీసుకున్నాను. ఒక హాఫ్ కిలో బీట్రూట్ అయితే ఉంటుంది ఇది. హాఫ్ కిలో తీసుకున్నాను. హాఫ్ కిలో తీసుకున్న తర్వాత ఇలా కొంచెం కట్ చేసుకొని పీల్ ఆఫ్ చేసుకోండి. ఈ సైడ్లో కొంచెం కట్ చేసి ఇదంతా పీల్ ఆఫ్ చేసుకోండి. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇదైతే చాలా యూస్ఫుల్ వీడియో. మనం షాప్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఈజీగా బీట్రూట్ పౌడర్ తయారు చేసుకోవచ్చు. చూడండి, పీల్ ఆఫ్ చేసుకున్నాను. చూడండి, ఇలా పీల్ ఆఫ్ చేసుకున్న తర్వాత నేను తురుముకుంటున్నాను. మీరైతే తురుముకు కాకపోతే మిక్సీ జార్లోనే వేసుకోండి. అయితే తురుముకోండి, లేకపోతే మిక్సీ జార్లోనే వేసుకోండి. చూడండి, ఇప్పుడైతే తురుముకున్నాను.
పనికి వెళ్తారు దాన్ని వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ వీడియో. మనము డైలీ బీట్రూట్ జ్యూస్ తాగుతాం దాన్ని, ఆ జ్యూస్ను ఇలా పౌడర్ లాగా తయారు చేసుకొని డైలీ ఒక స్పూన్ వేసుకొని తాగుకోండి. హెల్త్కి అయితే చాలా మంచిది, స్కిన్ కూడా కలర్ వస్తారు. చూడండి, ఇలా అయితే తురుముకున్నాను. ఇప్పుడైతే నేను చిన్న ప్లేట్ను మరో ప్లేట్లో కొంచెం తీసుకున్నాను. మీరు పెద్ద ప్లేట్లో అయితే అలానే ఉంచుకోండి. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి, ఇంకా ప్రాసెస్ ఉంది, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడు తురుముకున్న తర్వాత ఎండలో అయితే ఒక 3 డేస్ ఇదైతే బాగా ఎండాలి. చూడండి, 3 డేస్ ఎండలో ఎండాలి. చూడండి, ఇప్పుడైతే ఎండ ఎక్కువ దాన్ని ఇలా తయారు చేసుకోండి. ఇప్పుడైతే 3 డేస్ అయింది, చూపిస్తాం దాన్ని. చూడండి, ఇప్పుడైతే 3 డేస్ చూడండి ఎలా అయిందో. చేతిలో ఇలా అంటే మరమరని చూడండి ఎలా అయిపోయిందో. చూడండి, పౌడర్ లాగా అవుతుంది. 1 రూపీ ఖర్చు లేకుండా ఇంట్లోనే బీట్రూట్ పౌడర్ ఇలా తయారు చేసుకోండి. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం? బీట్రూట్ అయితే హెల్త్కి అయితే చాలా మంచిది. దాన్ని ఆ పౌడర్ ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను 3 డేస్ పెట్టుకున్నాను బీట్రూట్. చూడండి ఎలా ఉందో, బాగా ఎండిపోయింది. చూడండి, చేతిలో ఇలా అంటే పౌడర్ లాగా వస్తుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకోండి. మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా వేసుకోండి. చూడండి, ఇప్పుడైతే వేసుకున్నాను. నైస్గా ఉండాలి. చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడైతే ఒక కంటైనర్లో తీసుకోండి, నిల్వ ఉంచుకోవచ్చు. ఇదైతే ఒక ఇలా వేసుకుంటే 6 మంత్స్ 1 ఇయర్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 ఇయర్ ఉంటుంది. ఇదైతే హెల్త్కి అయితే చాలా మంచిది. బీట్రూట్ అయితే స్కిన్కి కూడా చాలా మంచిదని మీరు ఇలా తయారు చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే జ్యూస్ అయితే తయారు చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక టంబ్లర్లో వాటర్ తీసుకోండి. ఇప్పుడైతే బీట్రూట్ పౌడర్ వేసుకోండి, ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. డైలీ పనికి వెళ్తారు దాన్ని వాళ్ళకైతే యూస్ఫుల్ అయింది ఇదైతే. ఇప్పుడు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. చూడండి, ఇలా బాగా కలపండి. లెమన్ అయితే లెమన్ ఒక 2 డ్రాప్ వేసుకోండి. హనీ ఉంటే కూడా హనీ వేసుకోండి. నేను హనీ లేదని వేయలేదు. హనీ వేసుకొని మనం మార్నింగ్ లేసి తాగితే హెల్త్కి అయితే చాలా మంచిది. స్కిన్ కలర్ కూడా బాగా వస్తారు. చూడండి, డైలీ తాగుతారు దాన్ని. బీట్రూట్ మిక్సీకి వేసుకొని ఈ పౌడర్ ఇలా చేసుకొని తాగండి, ఈజీగా ఉంటుంది. చూడండి, ఉదయాన్నే తాగాలి, హెల్త్కి చాలా మంచిది, కలర్ కూడా వస్తారు. ఇప్పుడు ఫేస్ ప్యాక్ చూస్తాం రండి. ఇప్పుడైతే బీట్రూట్ పౌడర్ అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను. టమోటా పేస్ట్ టమోటాను మిక్సీకి వేసుకున్నాను. టమోటా గుజ్జు అయితే ఇప్పుడైతే ఒక 1 స్పూన్ తీసుకోండి.
ఇప్పుడు 1 స్పూన్ అయితే తీసుకోండి, వేసి బాగా కలుపుకోండి. ఇదైతే స్కిన్ అయితే స్మూత్ అండ్ షైనింగ్ బాగా కనిపిస్తుంది, గ్లోగా కనిపిస్తుంది. ఇప్పుడైతే విటమిన్ ఈ ట్యాబ్లెట్ ఉంటే తీసుకోండి. ఇది ఒక ఇలా విటమిన్ ఈ డ్రాప్ ట్యాబ్లెట్ ఒక 3 డ్రాప్ వేసుకోండి. వేసి బాగా కలుపుకోండి. ఇది ఫేస్ ప్యాక్ వేసుకొని ఒక 15 నిమిషాలు ఇలా అలానే ఉంచుకుంటే స్మూత్ అండ్ షైనింగ్ అయితే బాగా కనిపిస్తుంది ఫేస్ అయితే. చూడండి, నేనైతే చేతికి అప్లై చేపిస్తున్నాను. అయితే చాలా బాగా రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఒక 15 నిమిషాలు ఉండి ఫేస్ వాష్ మూతి అట్టే కడుక్కోండి, ఎలా కనిపిస్తుంది, చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. అయితే ఇలానే పెట్టుకోండి, తర్వాత అయితే కడుక్కోండి. మనకైతే స్కిన్ అండ్ స్మూత్గా బాగా కనిపిస్తుంది. అయితే ఇదైతే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. మీరు ట్రై చేసి చూడండి. బీట్రూట్ 1 రూపీ ఖర్చు లేకుండా పౌడర్ తయారు చేసుకోండి. హెల్త్కి అయితే చాలా మంచిది. దాన్ని మీరు ట్రై చేసి చూడండి. మీకైతే వీడియో నచ్చినైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. మరో వీడియోలో కలుస్తాం. లైక్ చేసుకోండి, మీరైతే లైక్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. మీరు ట్రై చేసుకోండి. Beetroot powder, homemade beetroot powder chemical లేకుండా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. 1 రూపీ ఖర్చు లేకుండా ఈజీగా తయారు చేసుకోవచ్చు దాన్ని. Bye, thank you for watching.